Hi, hello, welcome to Sunitha Akka_vlogs. మనకు అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. నేనైతే బతుకమ్మ చేస్తున్నా. మొత్తం పెద్ద బతుకమ్మ అంటారు కదా, సద్దుల బతుకమ్మ. అసలు ఎంత బాగా అనిపించిందో. పెద్ద బతుకమ్మ, సద్దుల బతుకమ్మ అంటారు కదా, అసలు చాలా బాగా అనిపించింది నాకైతే. నాకైతే దసరా కన్నా బతుకమ్మ అంటేనే ఇష్టము. మీ లేడీస్ అందరికీ అంతే కదా, బతుకమ్మ అంటే చాలా చాలా మంచి అనిపిస్తుంది. నేనైతే చాలా చాలా బాగా చేసుకున్న సెలబ్రేషన్, చాలా బాగా అనిపించింది బతుకమ్మ రోజు. ఇంకా నేను నాకు నచ్చిన ఇంకా బంతిపూలు అయితే చాలా ఉంటాయి కానీ ఇంకా పెద్దగా కావద్దని భయపెట్టిండా, ఎత్తుకోవడం కష్టం అవుతుంది అనేసి చేస్తే ఇంకా పెద్దగా అవుతుండే.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, ఈ వాడలోన. ఈ ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. బంగారు బిందె తీసుకొని బామా నీలాకు పోతే, బంగారు బిందె తీసుకొని బామా నీలాకు పోతే, భగవంతుడెదురాయేనమ్మో ఈ వాడలోన, భగవంతుడెదురాయేనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. రాగి బిందె తీసుకొని రమణి నీలాకు పోతే, రాగి బిందె తీసుకొని రమణి నీలాకు పోతే, రాములోడు ఎదురాయేనమ్మో ఈ వాడలోన, రాములోడు ఎదురాయేనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. ఆకెంతది ఇది? ఈ బిందె తీసుకొని వెలది నీలాకు పోతే, వెండి బిందె తీసుకొని వెలది నీలాకు పోతే, వెంకటేశుడెదురాయేనమ్మో ఈ వాడలోన, వెంకటేశుడెదురాయేనమ్మో ఈ వాడలోన. రాగి బిందె తీసుకొని రమణి నీలాకు పోతే, రాగి బిందె తీసుకొని రమణి నీలాకు పోతే, రాములోడు ఎదురాయేనమ్మో ఈ వాడలోన, రాములోడు ఎదురాయేనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
మంచిగా అనిపించింది. అన్ని ఫ్లవర్స్ అన్ని కలర్ఫుల్గా ఫ్లవర్స్ మంచిగా వచ్చినాయి నాకు. ఇంకా అనుకోకుండా బతుకమ్మ అయితే చాలా బాగా వచ్చింది.
కృష్ణుడెదురాయేనమ్మో ఈ వాడలోన, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలో. మన బతుకమ్మ బాగా వచ్చిందా ఫ్రెండ్స్? నేను చిత్తుల బొమ్మ.
అందరం కలిసి ఇంకా బతుకమ్మ స్టార్ట్ చేసినాం అనమాట.
ఏ ఆంటీ?
అంజి వాళ్ళ మీకు Sunitha ఎవరంటే మా చిన్నత్త అన్న యూట్యూబ్ ఛానల్ చేస్తుందంటే, అవును అన్న బాగా చేస్తుంది అని అంటుంది ఈరోజు.
ఏమన్నది?
బాగా సేపు మాట్లాడింది.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
బంగారి బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన,
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన,
రాగి బిందె తీసుకరమని నీళ్ళకు పోతే,
రాగి బిందె తీసుకురమని నీళ్ళకు పోతే,
రాములోరు ఎదురాయేనమ్మో ఈ వాడలోన,
రాములోరు ఎదురాయేనమ్మో ఈ వాడలోన,
చిత్తూ చిత్తూల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన,
వెండి బిందె తీసుక వెగతి నీళ్ళకు పోతే,
వెండి బిందె తీసుక వెగతి నీళ్ళకు పోతే,
వెంకటేశుడెదురాయేనమ్మో ఈ వాడలోన,
వెంకటేశుడెదురాయేనమ్మో ఈ వాడలోన,
చిత్తూ చిత్తూల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
బంగారి బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన,
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన,
బంగారి బిందె తీసుక బామా నీళ్ళకు పోతే,
బంగారు బిందె తీసుక బామా నీళ్ళకు పోతే,
భగవంతుడెదురాయేనమ్మో ఈ పెరిగే గౌరమ్మ పోనా గంటి తాళ్ళు పోకల వంటి వనములు, నీ వనమంతా చిలుకలు కొట్టే గౌరీ, నీ మేడంతా చిలుకలు కొట్టే గౌరీ. పసుపుల పుట్టే గౌరమ్మ పసుపుల బసంతమాడేవా, తీగ తిరుపతి మావిల్లు పోనా గంటి తాళ్ళు పోకల వంటి వనం, నీ వనమంతా చిలుకలు కొట్టే గౌరీ, నీ మేడంతా చిలుకలు కొట్టే గౌరీ.
మీ తాత అమ్రపిండి వేస్తుంది చూడు అక్కడ. అను అనుకుంటే వేయాలి. అమ్రపిండి చూపి.
మా తాత కన్నా నేనే పెద్ద.
అమ్రపిండి చూపి. ఆ, మరి ఏమంటావు, తెలియదా?
అట్లా అనుకుంటే వేయాలి, ఉత్తిగా వేయొద్దు.
హాయ్ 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 ఫ్రెండ్స్, ఇగో మా బతుకమ్మ ఆడనీకి వచ్చిర్రు మా అక్కలు. ఈమె నాకు పెద్ద అక్క కానీ ఇగో ఇట్లా బక్కగా ఉంటది. ఈమె కూడా అక్కనే. ఏమంటారు, కవిత అక్క. ఇక అది పాట పాడుకుంటే వాళ్ళ భర్త పేరు కృష్ణనే, కృష్ణనే మర్చిపోయింది. ఈమె మా కోడలు, పక్కన ఉంటారు మా కోడళ్ళు వీళ్ళు. చూడండి, రెగ్యులర్ గా నా వీడియోలు వస్తారు. ఈమె కూడా నా కోడలే. నేను చిన్నగా ఉంటా అట్లా కానీ ఈమె కూడా కోడలే, మా కోడలు. ఈమె ఒరిజినల్ బిడ్డే. తుప్పెరకు షేర్ కా షేర్ అంట. ఈమె తెలుసు కదా, పైల్వాన్, మా అడవిలో పైల్వాన్. నా వ్లాగ్ లో చూస్తారు కదా. ఈమె మా ఆడబిడ్డ. నన్ను మస్తు భయపెట్టిస్తుంది, కాలు చేతులు వణుకుతాయి పక్కకు నిలబడాలంటే. ఇగో ఇగో అమ్రా, అమ్రా, అమ్రా. ఏ, నువ్వు చెల్లెలు అవుతావా? చెల్లెలు అవుతుందంట. సారీ ఫ్రెండ్స్, నేను అక్క అనుకొని చెప్దాం అనుకున్నా, చెల్లెలు అని చెప్తుంది. ఏయ్, నువ్వు పాట పాడలే మా దగ్గర మరి?
పాడింది కాక వాళ్ళు, కవితక్కలు.
రేపు వచ్చి దుర్గామాత దగ్గర, కాదు, రేపు వచ్చి దుర్గామాత దగ్గర పాడతావా మరి? రేపు పాడిపిద్దాం ఈమెతోనే. అండి. ఇగో ఈమె, ఇగో ఈమె మా కోడలు, కుందన బొమ్మలా తయారైంది. ఈమె మా కోడలు, కోడలు కానీ అక్క అక్క అంటది, అత్త అన్నది, అంటది. ఈమె నందిని చూస్తారు కదా మీరు నా వ్లాగ్ లా, నందిని అన్నమాట మా బిడ్డే. ఈమె కూడా మీరు నా వ్లాగ్ లో రెగ్యులర్ గా చూస్తారు. ఇంకో ఆమె ఉంది కానీ వస్తలేదు ముందుకు. ఓకే, నెక్స్ట్ వ్లాగ్ చూపిద్దాం, నెక్స్ట్ వీడియో చూపిద్దాం. Okay, thank you, bye bye.